హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు కమ్మటి టమాటా రసాన్ని చేసి చూపిస్తానండి. మా ఫ్రెండ్ చేసే విధంగా చేసి చూపిస్తాను. తను ఈ టమాటా రసాన్ని చాలా రుచిగా చేస్తుందండి. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా నాకు ఇష్టమని ఖచ్చితంగా ఈ టమాటా rasam అయితే చేసి పెడుతుంది. చాలా బాగుంటాయి టేస్ట్. మీకు కూడా చేసి చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి. ఈ టమాటా rasam చేసుకోవడానికి పెద్ద సైజు టమాటాలు ఇక్కడ నేను మూడు తీసుకున్నానండి. బాగా పండిన టమాటాలు తీసుకోండి, rasam బాగుంటుంది. ఈ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని గిన్నెలో వేసుకోండి. ఇదే గిన్నెలో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి వేసుకోండి. దీంట్లోనే ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. నేను మామూలు ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు ఉంటుంది కదా అదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. ఈ టమాటా ముక్కలు అనేవి మనకు బాగా ఉడకాలండి, మెత్తగా అయ్యేంత వరకు ఉడకాలి. ఒక గ్లాస్ నీళ్ళు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను రెండు గ్లాసులు నీళ్లు పోసాను కదా, ఈ రెండు గ్లాసుల నీళ్లు ఒక గ్లాసు అయ్యేంత వరకు ఉడికించండి. ఈలోపు rasam పొడి చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా కందిపప్పు వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక్క చిటికెడు మెంతులు, మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, ఒక చిటికెడు వేయండి సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, నాలుగు లేదా ఐదు దాకా ఎండుమిరపకాయలు వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా మిరియాలు కూడా వేసుకొని వీటిలన్నింటినీ కలిపి ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. రెండు గ్లాసుల నీళ్లు ఒక గ్లాస్ అయ్యేంత వరకు ఇలా మరిగించేయాలి. ఇలా మరిగించేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా మెత్తగా నలపండి. మీకు ఇలా చేయడం కష్టంగా అనిపిస్తే ఇది బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చేత్తో బాగా పిసికి పిప్పిని తీసేసేయండి, సరిపోతుంది. అలా అయినా చేసుకోవచ్చు. నాకు అంత టైం లేదు కాబట్టి నేను వేడి మీద చేసేస్తున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలన్నీ బాగా మెత్తగా గుజ్జులాగా అయిపోయేంత వరకు నలిపేసి ఇలా స్టైనర్లో వేసి వడగట్టేసేయండి. ఈ పిప్పిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. వేడి మీద ఉంది కాబట్టి నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. చెయ్యి కాలుతుందని ఇలా చేయడం వల్ల మనకి పిప్పి సపరేట్ అయిపోతుంది. ఈ టమాటా rasam అంతా కింద గిన్నెలోకి దిగుతుంది. ఇప్పుడు చూడండి, పిప్పి మొత్తం సపరేట్ అయిపోయింది కదా, ఈ పిప్పిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ టమాటా రసంలో మరికొన్ని నీళ్ళు పోసుకోండి. అంటే పులుపుకు తగ్గట్టు నీళ్ళు పోసుకోవాలండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి, పులుపు మీకు టేస్ట్కి తగ్గట్టు సరిపోయిందా లేదా అని. మీ టేస్ట్కి తగ్గట్టు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా ఎక్స్ట్రా నీళ్లు పోసానండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న rasam పొడి ఉంది కదా, ఈ పొడిని రెండు టేబుల్ స్పూన్లు లేదా రెండున్నర టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా rasam పొడి ఉందండి, అది ఈసారి rasam చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించండి రసాన్ని. ఒకసారి టేస్ట్ చూసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు పులుపుకి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదని. నాకు ఇక్కడ కారం కొద్దిగా తక్కువైందండి, అందుకని కొద్దిగా కారం వేసుకున్నాను. అలా చూసుకొని వేసుకోండి.
ఒకవేళ మీకు ఈ rasam పొడి కూడా సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా rasam పొడి కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని బాగా కలిపేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి రసాన్ని ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా మరగనివ్వండి. ఇప్పుడు చూడండి, rasam బాగా మరిగిందండి. ఇలా మరిగిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టేసి వేరొక స్టవ్ పైన పోపు గరిటెను పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. మామూలుగా రసంలో మనం నెయ్యి వేసుకోం కదా, కానీ ఈ రసానికి ఒక్క రవ్వ నెయ్యి వేసి చూడండి, ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అమోఘం అండి, అంత బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసాను. రసంలో ఎక్కువగా పోపు దినుసులు వేసుకోరండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. కానీ మా ఫ్రెండ్ వేస్తుంది, బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత దీంట్లో ఒక పది వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చాగా దంచి వేయండి. ఈ వెల్లుల్లి రెమ్మలు అనేవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు ఎండుమిరపకాయలను వేయండి. దీంట్లోనే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. రసానికి కంపల్సరీ ఇంగువ వేస్తేనే బాగుంటుంది. దీంట్లోనే లాస్ట్గా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఈ పోపు మొత్తాన్ని బాగా వేగనివ్వండి. పోపు అంతా వేగిన తర్వాత తీసేసి ఈ రసంలో వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మరొకటి లేదా రెండు నిమిషాలు మరగనివ్వండి. ఎందుకంటే ఈ పోపులో ఉన్న ఫ్లేవర్ మొత్తం రసంకి బాగా పడుతుంది. ఇప్పుడు రసాన్ని ఇలా ఒకటి రెండు నిమిషాలు మరిగించేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కలిపేసుకుంటే rasam రెడీ. ఇలా వేడి వేడి రసాన్ని రైస్లో పోసుకొని తింటుంటే అబ్బా ఎంత కమ్మగా ఉంటుందో ఆ నెయ్యి ఫ్లేవర్ తోటి సూపర్గా ఉంటాయండి rasam. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.